ఫ్రెండ్స్, ఈ గురువారం నా బర్త్ డే. స్పెషల్ గా గుర్తుండేలా మన ఫ్రెండ్స్ అందరికీ పెద్ద పార్టీ ఇవ్వదలుచుకున్నాను. సదామావయ్య ఇంట్లో గురువారం సాయంత్రం ఆరు గంటలకి అందరం కలుస్తున్నాం. డిన్నర్ ముందు ఫ్యాన్సీ గేమ్స్ ఉన్నాయి. ఇష్టపడే మనలాంటి వారికి డ్రింక్స్, ఇష్టం లేని వారికి కూల్ డ్రింక్స్. అందరం నలభై మందికి పైగానే అవుతాం. ఆ రోజు సాయంత్రం నాతో గడిపే ఆ పూటంతా మీరు మీ మొహమాటాలు, మర్యాదలు, నమ్మకాలు, సాంప్రదాయాలు మూటగట్టి మీ ఇంట్లోనే పెట్టి రావాల్సిందిగా కోరుతున్నాను. ప్రభు డిక్టేట్ చేస్తుంటే శ్రద్ధగా కుదురుగా వ్రాస్తున్న మురళి తలెత్తి కుతూహలంగా ఏమిటా ఫ్యాన్సీ గేమ్స్ అని అడిగాడు. ప్రభు మురళి నెత్తిమీద ఒకటంటించి నోరు మూసుకుని చెప్పింది వ్రాయి అంటూ కసిరాడు. విద్య దూరంగా ట్యాంక్ బండ్ నీళ్ళల్లో నీరెండ్లో తిరుగుతున్న ఒంటరి బోటుని చూస్తున్నాడు. అతని మనసు ప్రభు మాటల్ని పట్టించుకోవటం లేదు. ఉద్యోగం కోసం ఎక్కడ వెతకాలా అని ఆలోచిస్తోంది. ఏమిటి విద్య అంత దీర్ఘాలోచన మునిగిపోయావు? కళ్ళ ముందు చిటిక వేస్తూ ప్రభు రెట్టిస్తున్నట్టు అడిగాడు. ఏం లేదు అన్నాడు విద్య. ఎప్పుడు అడిగినా అదే సమాధానం. నువ్వు మాతో కలిసి కూర్చుంటావు కానీ నీ మనసు మాతో కలవనట్టు ఎక్కడో దూరంగా ఉంటుంది. ప్రభు ఫిర్యాదుగా చూశాడు. మనం సామాన్యులం, సామాన్యమైన ఆలోచనలు చేస్తాం. వారు గొప్పవారు, వేరే ఆలోచనలు చేస్తారు మురళి వ్రాస్తూ అన్నాడు. అందుకే విద్య మనకి గురువయ్యాడు అన్నాడు పాని. హోటల్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత వాళ్ళంతా కారు రైడ్కి వెళ్ళాలని ప్లాన్ చేస్తుంటే విద్య తనని బస్టాప్ దగ్గర దింపమని అడిగాడు. విద్యాధర్ చిన్న గేటు తెరుచుకుని లోపల ఆవరణలోకి వచ్చాడు. అక్కడ నాలుగిళ్ల చావిడి అన్నట్టు నాలుగైదు కుటుంబాలు కాపురాలున్నాయి. విద్యాధర్ని చూడగానే పది సంవత్సరాల పిల్లబొమ్మకి జడ వేస్తున్నదల్లా బిగ్గరగా అమ్మా మాస్టారు వచ్చారే అంటూ లోపలికి పరిగెత్తింది. కూర్చోమను వస్తున్నా వంట ఇంట్లోకి వినిపించింది. లోపలికి వచ్చిన ఆ అమ్మాయి చాప తీసుకుని పుస్తకాల బ్యాగ్ మెడలో వేసుకుని వచ్చింది. వరండాలో చాప పరుస్తూ మాస్టారు నాన్న చెప్పాడు మీరు ఫస్ట్ క్లాస్లో పా పాసయ్యారట కదా అంది సంతోషంగా చూస్తూ. శ్రావణి, ఈరోజు నీకు ట్యూషన్ లేదు, సెలవు అన్నాడు. విద్యాధర్ నవ్వుతూ ఎందుకు మాస్టారు చిన్నబోయిన ముఖంతో అడిగింది. నేను ఆలస్యంగా వచ్చాను కదూ అందుకు. ఇంతలో నల్లగా పొట్టిగా బక్కపలుచగా ఉన్న ఒక ఆయన పైన తువ్వాలుతో చెయ్యి తుడుచుకుంటూ బయటికి వచ్చాడు.
విద్య ఆయనకి నమస్కారం చేశాడు. ఆయన సంతోషంగా దగ్గరకు వచ్చి కంగ్రాచ్యులేషన్స్ విద్య అంటూ చెయ్యి అందుకుని అభినందించారు. పొద్దుట నేనింకా పేపర్ చూడలేదు. పక్కింటి జగన్నాథం గోడ మీద నుంచి గరుడాచలం గరుడాచలం అని రంకెలు వేస్తున్నట్టు పిలుస్తుంటే ఎందుకా అని వెళ్ళాను. మీ విద్య ఫస్ట్ క్లాస్లో పాసయ్యాడయ్యా అంటూ చెప్పాడు. నాకెంతో సంతోషం వేసింది. మా విద్యకి ఫస్ట్ క్లాస్ రాకపోతే అటు సూర్యుడు ఇటు ఉదయిస్తాడయ్యా అన్నాను. ఆయన గడగడా చెప్పేస్తుంటే లోపల నుంచి లావుగా ఎర్రగా ఉన్న ఒక పెద్దామె వచ్చింది. ఆవిడ చేతిలో పాయసం కప్పు ఉంది. అన్నారులేండి మహాలావు. నాకేం సంతోషం అనిపించలేదు విద్య. నిన్ను ఏ ఇంజనీరింగ్లోనో చేర్పించేట్లు ఎవ్వరూ సలహా ఇవ్వలేదు. ఎంఏకి ఉద్యోగాలు ఏం వస్తాయి? అదిగో వాకిట్లో వచ్చిన కుర్రాడితో అలాగేనా మాట్లాడటం? విద్య ఇంజనీరింగ్ చదివితే నీ పిల్లలకి బేవర్సుగా ట్యూషన్ ఎవరు చెప్పేవారట? గరుడాచలం భార్యని కసిరాడు. అతనే చెప్పేవాడు. తీసుకో నాయనా పరమాన్నం. పొద్దుట నువ్వు వస్తావని చేసి పెట్టాను. నువ్వు ఫస్ట్ క్లాస్లో పాసయ్యావని సంతోషమే. కానీ నువ్వు ఇది చదవాల్సిన చదువు కాదు అని నేను మొదట్నుంచి మొత్తుకుంటున్నాను అంటూ ఇచ్చింది. మొత్తుకుంటే అయిపోయిందా? డబ్బు డబ్బు మూటలు ఎవరిస్తారట? గరుడాచలానికి బాగా కోపం వచ్చింది. మీరే ఏర్పాటు చేయాలి, ఇంకెవరిస్తారు? మీకు డబ్బున్న ఫ్రెండ్స్ ఉన్నారుగా, వారి చేత ఆ మాత్రం సాయం చేయించలేకపోయారా? సంపాదించి వడ్డీతో సహా తీర్చుకునేవాడు. చాల్లే నోర్ముయ్. నన్నో విలన్ని చేసి మాట్లాడటం నీకు అలవాటే. ఉన్నమాటంటే ఉలుకే మరి. మిమ్మల్ని నమ్ముకున్న వారికి బండచాకిరే, ఇంకేం ఉండదు. గరుడాచలం ముఖం మాడ్చుకుని శ్రావణి పుస్తకాలు చూస్తున్నాడు. పోన్లేండి స్వరాజ్యమ్మగారు, అందులో నా అదృష్టం కూడా ఉండాలిగా విద్య చిరునవ్వుతో అన్నాడు. అదృష్టానికేమయ్యా, రాచకళ ఉంది నీ మొహంలో. నీ ఎదురుగా అనటం లేదు సుమా, ఈయనతో ఎప్పుడూ అంటుంటాను. ఆ ఆ అంటుంది. అది కూడా చెప్పు మరి. మన శ్రావణి ఇంకా ఎనిమిది సంవత్సరాలు పెద్దయితే మన అల్లుడిని చేసుకునేవాళ్ళం అని కూడా అంటావుగా? అవును, ఈ రోజుల్లో ఆడపిల్లలకి యోగ్యుడైన భర్త దొరకటం ఎంత కష్టంగా ఉంది అంటూ సమర్థించుకుంది. శ్రావణి అక్కడ లేదు. పక్కింటి పిల్ల కేక పెడితే పరుగెత్తింది. గరుడాచలం చాప మీద పుస్తకాలు పక్కన పెట్టి టెడ్డీబేర్ బొమ్మ చేతుల్లోకి తీసుకుంటూ, విద్యా, రెండేళ్ల క్రితం నువ్వు ఈ బొమ్మ దాని పుట్టినరోజుకిచ్చావు. అప్పట్నుంచి దీన్ని క్షణం వదలదు. రాత్రి పడుకునేటప్పుడు పక్కలో పెట్టుకుని కథ చెప్తుంది. ఉదయం లేవగానే తనతోపాటు దానికి పళ్ళు తోమినట్లు చేస్తుంది అన్నారు. పాయసం తిను నాయనా! ఉదయం చేశాను. మళ్ళా వేడి చేసేసరికి అది కాస్త అడుగంటింది అంది స్వరాజ్యమ్మ. ఇంత తినలేనండి. కొంచెమేగా. ఊహూ ఇప్పుడే ఫ్రెండ్స్ హోటల్ కి వెళ్ళి వస్తున్నాను. ఆవిడ వేరే కప్పు తెచ్చింది. విద్య దానిలోకి సగం తీసేశాడు. ఏదీ ఇట్లా ఇవ్వు. గరుడాచలం తీసుకుని తినసాగాడు. వస్తాను విద్యా! మీ పిన్నిగారి జ్వరం తగ్గిందా? స్వరాజ్యమ్మ అడిగింది. కొంచెం ఫర్వాలేదు జవాబు చెప్పాడు. ఆవిడ లోపలికి వెళ్ళిపోయింది. విద్య చదువు అయిపోయింది. ఏం చేద్దామని అనుకుంటున్నావ్? గరుడాచలం అడిగాడు. ఉద్యోగం చూసుకుంటాను. ఏం ఉద్యోగం? ఏది దొరికితే అది. నీకేది ఇష్టమని? ఇష్టాయిష్టాలేం కావు. టీచింగ్ లైన్ చిన్నప్పట్నుంచీ అలవాటు. ముందు టీచర్ గానీ, జూనియర్ లెక్చరర్ గా గానీ ఎక్కడైనా జాబ్ దొరికితే మెల్లగా పి హెచ్ డి చేద్దామని. అది సరైన ఆలోచనే. మీ పిన్ని టీచర్ అవటం వల్లనుకుంటా నీకు బాగా చిన్నతనంలోనే అనుభవం వచ్చేసింది. మనుషులతో బాగా కలిసిపోతావ్ కూడా. నీకు అదే కరెక్ట్ అనిపిస్తోంది. గరుడాచలం కప్పు క్రింద పెడుతూ మా సదాతో నీ గురించి మాట్లాడి పెట్టానులే. నువ్వు నా దగ్గర వాడి అకౌంట్స్ వ్రాస్తున్నావని కూడా చెప్పాను. రెండు నెలల క్రిందట చెబితే డిగ్రీ పూర్తి కానీ అన్నాడు. ఒకసారి తీసుకువెళ్ళి పరిచయం చేస్తాను. వాడి కంపెనీలో ఏ చిన్న ఉద్యోగం వచ్చినా చాలు. జీతాలు బాగుంటాయి. ఉండటానికి క్వార్టర్స్, వైద్య సదుపాయాలు ఇస్తారు. వాళ్ళిచ్చే బోనస్ లతో నువ్వు డబ్బు బాగానే దాచుకోవచ్చు. ఎలాగో అలా నిన్ను ఆ ఫ్యాక్టరీలో పడేశానంటే ఇన్నాళ్ళుగా నువ్వు మా అబ్బాయికి, అమ్మాయికి ఊరికే ట్యూషన్ చెప్పిన రుణం తీర్చుకుంటున్నట్లవుతుంది. అలా అనకండి. పెద్దవారుగా మీరు మాకు అండగా ఉన్నారు. ఆ అభిమానమే చాలు. ఆఁ నా బొంద. మా ఆవిడని అడుగు చెప్తుంది భారతం. మా సదాని అడిగి నీకు డబ్బు సాయం చెయ్యాలి. ఏ ఇంజనీరింగో, మెడిసినో చదివించలేదని ఆవిడ కినుక. చూడు విద్యా! స్నేహానికి స్వార్థానికి ఉపయోగించుకుంటే అది స్నేహమే కాదు. నేను నా పిల్లాడికి అడిగితే స్నేహితుడిగా సాయం చేస్తాడు. నేను నా పిల్లాడికి ట్యూషన్ చెప్పే కుర్రాడు అంటే వాడు నా స్నేహం మీద అనుమానం పడవచ్చు. ఇలా ఏవేవో సాయాలు కావాలని వాడిని ప్రాణం తీసేవాళ్ళని ఎంతమందినో చూశాను. చాలా విసుక్కుంటాడు. చిరాకు పడతాడు. తిడతాడు.
అలాంటి స్థితిలో ఉండటం నాకిష్టం లేదు. నీ గురించి చెప్పాను. చాలా బాగా చెప్పాను. ఎంత యోగ్యుడివో, ఎంత మంచివాడివో, ఎంత కష్టపడి పనిచేస్తావో చెప్పాను. నా ఉద్దేశం వాడి ఫ్యాక్టరీలో నీకు ఉద్యోగం ఇప్పించాలని. అది తప్పకుండా జరిగి తీరుతుంది. చూడు విద్య, పెద్దవాళ్ళు స్నేహితులుగా మన దగ్గరకు వచ్చి వాళ్ళ కష్టసుఖాలు చెప్పుకుంటుంటే మనం నాకిది కావాలి, అది కావాలి అని అడగటం బాగుంటుందంటావా చెప్పు? ఇదండి యద్దనపూడి సులోచన గారు రచించిన మౌన భాష్యం పార్ట్ టెన్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.